రోజు సూళ్లూరుపేట సర్కిల్ పరిధిలోని సిబ్బందితో వై జంక్షన్ దగ్గర హెల్మెట్ ద్విచక్ర వాహనదారులకి హెల్మెట్ మీద హెల్మెట్ పెట్టుకునే దాని మీద అవగాహన కల్పించడం జరిగింది. సుమారు ఒక యాభై మంది వాహనదారులను ఆపితే దాదాపు ఒక ఐదారు మంది తప్పితే మిగతా వాళ్ళందరూ కూడా ఇంటి దగ్గర ఉందని చెప్పడం, ఈ విధంగా చిన్న చిన్న సాకులు చెప్తా ఉన్నారు. అదేవిధంగా సూళ్లూరుపేట మరియు తడ మండలాల్లో పదిహేనో తారీఖు నుంచి పెట్రోల్ బంకుల్లో నో హెల్మెట్ నో పెట్రోల్ అనే నినాదంతో, అంటే హెల్మెట్ కనుక పెట్టుకొని రాకపోతే మీ ద్విచక్ర వాహనానికి పెట్రోల్ పోయరు అనే నినాదం వాళ్ళకందరికీ కూడా చెప్పడం జరిగింది. అందరూ కూడా సోషల్ మీడియా వల్ల కానీ వార్తా కథనాల్లో అన్నింటిలో కూడా విన్నాం సార్ అని చెప్తున్నారు. అదేవిధంగా రేపటి నుంచి రోడ్ల మీద కనుక హెల్మెట్ పెట్టుకొని రాకపోతే సుమారు వెయ్యి రూపాయల దాకా వాళ్ళకి ఫైన్ విధించడం జరుగుతుంది. పెట్రోల్ బంకులో మాత్రం పదిహేనో తారీఖు నుంచి పెట్రోల్ పోయరు. ఈ రెండు విషయాల మీద ఇక్కడ ద్విచక్ర వాహనదారులందరూ కూడా అవగాహన కల్పించడం జరిగింది. కాబట్టి.